నమస్తే అండి. అంకుల్ కొనుక్కొచ్చిన మొక్కలు ఒకటి తీస్తున్నారు. గులాబీ, గులాబీలు, చామంతులు, లిల్లీ, బంతి, మందారం, కొండమామిడి మొక్క.
నేను చెప్పాను కదండి, గాయత్రి రెడ్డి గారి కోసం తీసుకున్నాను బంతి మొక్కలు. ఈ మందారం ఎప్పటి నుంచో అనుకున్నాను, వైలెట్ కలర్ మందారం నాకు దొరికింది, గంగరాజు నర్సరీలో తీసుకున్నా. అసలు ఎర్ర గులాబీ అయితే చాలా బాగుందండి. పెద్ద చెట్లు అండి, అందుకు అవి రేట్ ఎక్కువ ఉంటాయి. చిన్న మన బ్యాగుల్లో ఉంటే తక్కువ ఉంటాయి. చామంతులు కూడా చాలా బాగున్నాయి. ఈ మూడు కలర్స్ తీసుకున్నారు అంకుల్. లిల్లీలు కూడా తీసుకున్నా నేను, నాకు చాలా ఇష్టం, మంచి వాసన వస్తుంది, అందుకని ఆ మొక్క ఒకటి తీసుకున్నా.
అంకుల్ తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నారు. నేను వంగకూడదని నా డ్యూటీ అంకుల్ తీసుకున్నారండి. నిన్న మహేష్ రాశాడు కామెంట్, ఆంటీ మా అంకులు పట్టువదలని విక్రమార్కుడు, మీకంటే బాగా పెంచుతున్నారు అంటే నిజంగా నాకు నవ్వు వస్తుంది. మీ అంకుల్కి కింద డ్రమ్ములు అన్నీ నేను పోషకాలు కల్పిస్తానండి, అంకులు వాటిని మోటార్ ద్వారా పంపిస్తున్నారు. అన్నీ కింద పెట్టినా చూపిస్తాను. ఈ చామంతులు బాగున్నాయి. కారు పాడైపోతుందని అంకుల్కి ఇట్లా కవర్లో పెట్టిమంటే పెట్టించాడు గంగరాజు. రెండు వందలు చెప్పాడండి ఈ చామంతులు, నూట ఎనభైకి ఇచ్చాడు. మంద మన గులాబీలు కూడా అంతే, పెద్ద మొక్కలండి, అవి కూడా నూట ఎనభై తీసుకున్నాడు నా దగ్గర. అంకుల్కి కొంచెం నీట్నెస్ ఎక్కువ అండి, అందుకని మళ్ళీ అన్నీ పైకి తీసుకెళ్ళి ఇప్పుడు సర్దుకోవాలి. సర్దుకుంటారు, అంకులే పట్టుకెళ్తారు. ఇది ఇన్సులిన్ మొక్క అండి. రోజు ఒక ఆకు తింటే చాలా మంచిది,
షుగర్ తగ్గుతుందని నేను రోజుకి ఒక ఆకు తింటానండి.
ఇవేమో మనకి వాక్ చెట్లు, వాక్కాయ చెట్లు. నిన్న నేను అంతా ప్రూనింగ్ చేసి బోన్సాయి చేసుకుందామని కింద పెట్టాను. వెనకమాల ఉంది వాటర్ లిల్లీస్, ఫిష్లు అండి. ఇక్కడ ఇట్లా పెట్టుకున్నాము.
ఇక్కడ వంగనారండి, కంపోస్ట్ చేసుకున్నాను. కంపోస్ట్ ఎరువు దాంట్లో పైన మట్టేసి మామిడి చెట్లు పెట్టాను. పొద్దున పైన అంతా గార్డెన్ అంతా క్లీన్ చేసేసాము, పైన వంగ చెట్లు అన్నీ. మీ అంకుల్ కొనుక్కున్న మొక్కలండి. అంకుల్ కావాలంటే ఒక్కసారి వెళ్ళిపోయి తెచ్చేసుకున్నారు. అదే నేను అడిగాను అనుకోండి, అంకుల్ నాలుగు సార్లు ఐదు సార్లు అడగాలి. చామంతులు బాగున్నాయి, మొగ్గలతో ఉన్నాయి. మన గార్డెన్లో పెడతారంట. ఇక పైకి తీసుకెళ్ళి ఒక్కొక్క కుండీలు ఒక్కొక్క చోట పెట్టేస్తారు. ఆ చేపలు చూడండి ఎంత బాగున్నాయో, అటించి బాగున్నాయి. ఆ మూలకి వెళ్తే బాగా వస్తున్నాయి, కనబడుతున్నాయి. ఇంకా వెళ్ళి పైన అంకులు సాయంత్రం సర్దుకుంటారు. మెట్లు ఎక్కాలంటే మీ అంకుల్కి ఫుల్ ఎక్సర్సైజ్. నేను చేసే పనులన్నీ ఇక ఇప్పుడు అంకుల్ చేసి పెడుతున్నారు.
ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.